డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతిని కాజీపేట చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ అర్బన్ జిల్లా ప్రధాన కార్యదర్శి గబ్బెట శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 47వ డివిజన్ కార్పొరేటర్ శంకు నరసింహరావు, బీఆర్ఎస్ రాష్ట్ర మాజీ కార్యదర్శి నార్లగిరి రమేష్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశంలోని అణగారిన ప్రజలకు స్ఫూర్తి ప్రదాత. అంబేద్కర్ గారు బహుజనులకు రాజ్యాధికార దిశగా ఎంతో కృషి చేశారు. అంబేద్కర్ ఆశయం బానిసలుగా బతకవద్దని, పాలకులుగా బతకాలని మనకు రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పించారని, అయినా మన హక్కులను ప్రభుత్వాలు కాలరాస్తున్నాయని, ఎక్కడైనా మన అంబేద్కర్ ఆలోచన విధానాలను పాటించుతూ రాజ్యాధికారం దిశగా ప్రభుత్వాలను ఎన్నుకోవాలని తెలియజేశారు. అలాగే కాజీపేట పట్టణంలోని స్ట్రీట్ వెండర్స్ దుకాణాలను ఖాళీ చేపిస్తున్న అధికారులు, అధికార పార్టీ నాయకులు వెంటనే స్ట్రీట్ వెండర్స్ కు జీవనోపాధి కల్పించాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తున్నారని తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు సుంచు కృష్ణ, 62వ డివిజన్ అధ్యక్షులు పాలడుగుల శివకుమార్, ఎండి అఫ్జల్, సిరుమల దశరథం, పాలడుగుల రామస్వామి, బరిగెల వినయ్, దువ్వ నరేష్, కోంట్ర శంకర్, గబ్బెట కరుణ్, ఇమ్మడి రవి, సిరిపాక కుమార్, మండల సుబ్బు, సుంచు రఘురాం, మాచర్ల ప్రభాకర్, బస్వ యాదగిరి, ఎస్డి సర్వర్, తండమల్ల షూట్, గాజుల విజయ్, కొమ్మరి రాజ్ కుమార్, అయ్యాల దానం, మంద రాజ్ కుమార్, మంద శ్రీనివాస్, నల్ల వెంకటస్వామి, రాబర్ట్ తదితరులు పాల్గొన్నారు.
కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు
ఇప్పుడు మన రైతు సమన్వయ కమిటీ సభ్యులు కృష్ణ గారిని మాట్లాడవలసిందిగా.
68వ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ గారికి ఈ కార్యక్రమానికి పూనుకొని ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేస్తున్నటువంటి శ్రీను గారికి, మరి అదేవిధంగా సర్వర్ గారికి, శివ గారికి, వేణు గారికి, దండమల్లి వేణు గారికి, దానం గారికి, నార్లగిరి రమేష్ గారికి, దశరథం గారికి, మరి ఆ దశరథం గారికి, సరే ఇది మన రామస్వామి గారికి, అన్న సుబ్బు గారికి, మరి అదేవిధంగా పాలడుగుల రామస్వామి గారికి, అందరికీ, గొలకొండ యాదగిరి గారికి కొంచెం సాయంత్రం తీసుకున్నాం. అయితే ముఖ్యంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ కార్యక్రమం ఇంత మంచి కార్యక్రమం అటెండ్ అయినందుకు. మరి అదేవిధంగా ఈ తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికీ అంబేద్కర్ను గౌరవించినట్టుగా, ఇంత గొప్పగా గౌరవించినట్టుగా దేశంలో ఏ రాష్ట్రం కూడా గౌరవించదనుకుంటున్నాను. ఎందుకంటే సెక్రటరియట్కి కానీ అంబేద్కర్ పేరు పెట్టడం, తర్వాత తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక అంబేద్కర్ని ఎంతో గౌరవించుకోవడం, అంత పెద్ద విగ్రహం పెట్టుకోవడం కేసీఆర్ గొప్పతనం. ఆ కేసీఆర్ను ఈ దళితులంతా ఎప్పుడు మర్చిపోరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా.
ఈ దళిత బంధును కూడా కొనసాగించాలి. ఎందుకంటే దళిత బంధును కొనసాగిస్తే ఈ ప్రభుత్వం మంచి చెడు ఏందో తెలిసిపోతుంది. దళిత బంధును బంద్ చేసింది కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేసుకొని దళితులను గౌరవించాలి, అంబేద్కర్ను గౌరవించాలి. ముఖ్యంగా ఈ విషయాన్ని కూడా ప్రజలందరూ కూడా మాట్లాడుకోవాల్సిందిగా ఈ అవకాశం ఇచ్చినటువంటి ముఖ్య నాయకులకు కూడా నా ధన్యవాదాలు.
ఇప్పుడు మన టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ రాష్ట్ర కార్యదర్శి నాళ్ళగి రమేష్ అన్న గారిని వర్ధంతి సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి కార్యక్రమానికి వచ్చిన తెలంగాణ ఉద్యమకారులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు నేను తెలంగాణ వందనాలు తెలియజేస్తూ, మనము బిఆర్ అంబేద్కర్ గారు మనము ఎప్పుడూ మన జీవితంలో కానీ బడుగు బలహీన వర్గాలు ఎవరు కూడా మర్చిపోని రోజు అంటే బాబాసాహెబ్ గారి అంబేద్కర్ గారి జయంతి కానీ వర్ధంతి కానీ ఇలాంటి కార్యక్రమాలే మనము ఖాళీ మనం ఆయనకు సేవ చేసుకునేది ఏమీ లేదు. కాకపోతే ఈ యొక్క కార్యక్రమాలు మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్కరు బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవాలి. ఎందుకనంటే బలహీన వర్గాలకు ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో మనకు పొందుపరిచిన అంశాలు ఒకవేళ కనుక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కనుక ఇలాంటి రాజ్యాంగంలో కనుక ఆ కమిటీలో కనుక లేకుంటే మనము ఒక అప్పటి రాజరిక పాలనలో ఉండేటోళ్ళము. ఇప్పటికైనా సుధా కొద్ది మంది కొద్ది శాతం ఉన్న పాలకులే పరిపాలిస్తారు రాజ్యాంగానికి విరుద్ధంగా. కాకపోతే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నారు అంటే, మీరు ఏ విషయాన్నైనా సుధా రాజ్యాధికారం తీసుకుంటేనే మీరు బాగుపడతారు. అందు గురించి ప్రతి ఒక్కరు ఫస్ట్ రాజ్యాధికారం గురించి పోరాటం చేయండి, దాని అంతటా అదే దీని మన హక్కులన్నీ మనకు వస్తాయని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తెలియజేసినారు. కాబట్టి మనం సుధా ఈ బిఆర్ అంబేద్కర్ గారికి సంబంధించిన అట్టడుగు వర్గాల ప్రజలంతా తెలంగాణలో ఉన్నారు. కాకపోతే సంపన్న కుటుంబాలు కొన్ని మాత్రమే ఇక్కడ ఉన్నాయి. అందుగురించే ఈ యొక్క ఇంతమంది సంపన్న కులాల మధ్యలో అంబేద్కర్ ఎందుకని చెప్పి కాంగ్రెస్ నాయకులు ఇన్ని రోజులుగా అంబేద్కర్ ఆశయాలను తొక్కిపట్టిండు. ఇప్పుడు మళ్ళా తొక్కిపట్టే సిచ్యువేషన్ వస్తుంది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఒక పండుగ వాతావరణం చేసుకుంటారు సంబరాలు. ఆ సంబరాలు దేని గురించి? ఇప్పుడు ఇదే రోజు ఇదే కాజీపేటలో మనం చూస్తే చిరు వ్యాపారులకు బాధాకరమైన విషయం. అంటే మీరు లేనోళ్ళను రోడ్డు మీద తీసుకొచ్చి పడేయడమేనా, ఇదేనా మీ సంబరాలు, దీని గురించేనా మీరు పెట్టుకునే సంబరాలు అనేది ఇది ఒకటి ఆలోచించాలి. కాకపోతే వాళ్ళకు సుధా ఏదన్నా ఒక ప్రత్యామ్నాయం చూపెట్టాలని చెప్పి నేను ఈ యొక్క ఈ యొక్క అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భం తెలియజేస్తాను. ఎందుకనంటే అంబేద్కర్ సిద్ధాంతాలే అట్టడుగున ప్రజలకు కాబట్టి ఈ రోజు అంబేద్కర్ వర్ధంతి రోజు మీరు చౌరస్తాలో ఇలాంటి పని చేస్తున్నారు కాబట్టి వాళ్ళ సుధా ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఇప్పుడు మన 47వ డివిజన్ కార్పొరేటర్ శంకు నరసింహారావు గారిని అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మాట్లాడాలని కోరుతున్నాను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్! జై భీమ్! ఈరోజు మన కాజీపేట చౌరస్తాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతిని పురస్కరించుకొని కాజీపేట చౌరస్తాలో కాజీపేట బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక.